Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తున్నారండి. సో దీనికి సంబంధించి టైం లైన్ అయితే రిలీజ్ అయితే చేశారు. సో ఎప్పుడు ఎగ్జాక్ట్లీ డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు అని చెప్తాను, ఎవరెవరికి ఒక డబ్బులు పడతాయని చెప్తాను. అదేవిధంగా కంపల్సరీ యొక్క రెండు పనులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఏంటి ఆ రెండు పనులు అనేది కూడా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రపంచ ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తున్నానండి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రిలీజ్ చేసేందుకైతే ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసిందండి. ఈ నెల పదహారవ తేదీన డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుంది. దీనికి సంబంధించి టైం లైన్ రిలీజ్ చేసిందండి. టైం లైన్ అంటే ఏ తేదీల్లో ఎలిజిబిలిటీ లిస్టులు వస్తున్నాయి, సో ఏ ఏ తేదీ వరకు యొక్క థమ్స్ అయితే తీసుకుంటారు, సో ఎప్పుడు ఎగ్జాక్ట్లీ డబ్బులు వేస్తున్నారు, ఇవన్నీ తెలుపుతూ మనం ఒక సర్క్యులర్ అయితే రిలీజ్ అయితే చేసిందండి. సో ఈ యొక్క పదహారవ తేదీన చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. సో నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల ఏజ్ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. అయితే ఎగ్జాక్ట్లీ మనకి పదహారవ తేదీనే ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. అయితే ఇప్పటికే మనకి ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే తీసుకొచ్చిందండి. అయితే ఈ లిస్ట్ పైన అభ్యంతరాలు అయితే తెలియజేయడానికి మనకి టైం అయితే ఇచ్చింది. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క పథకం నుంచి బయటికి వెళ్ళిపోయారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ ఉంటే కంపల్సరీ మళ్ళీ గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. కంపల్సరీ మీ దగ్గరలో ఉన్న సచివాలయాన్ని అయితే కాంటాక్ట్ అయితే అయ్యండి అవ్వండి. మీకు ఎలిజిబిలిటీ ఉంది, సో అయినా సరే ఈ యొక్క పథకం నుంచి బయటికి తీసుకొచ్చారు. సో మళ్ళీ మేము గ్రీవెన్సెస్ రైజ్ చేసుకోవాలనుకుంటున్నాం. రైజ్ చేసినట్లయితే కనుక కంపల్సరీ మీకు తర్వాత ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేసినప్పుడు మీకు పేరు అయితే అందులో పెట్టడం జరుగుతుంది. అంటే మనకి ఈ యొక్క పదహారో తేదీ నుంచి ఏడు రోజుల పాటు ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తారండి. సో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఈలోగా మిమ్మల్ని మళ్ళీ ఎలిజిబిలిటీ లిస్టులోకి చేర్చి మళ్ళీ మీకు కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే పడవచ్చండి. కాబట్టి కంపల్సరీ ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ మళ్ళీ గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోండి. సో తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే మీకు కూడా అయితే పడతాయి. చిట్ట చివరి విడతగా మనకి వేస్తున్నారు. ఈ యొక్క చిట్ట చివరి విడతకి నాలుగో విడతకి వారోత్సవాలు అయితే కండక్ట్ అయితే చేయడం జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ చూడాలి. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.